అందరికీ నమస్కారం అండి. ఈ పూజని ఈ 8వ వారం ఇలా పూర్తి చేసుకున్నానండి. దేవుడికి మన విన్నపాన్ని చెప్పుకొని ఇలా అక్షింతలు వేసుకున్నాను. చూడండి, ఈ వ్రతాన్ని అయితే పొద్దంతా ఏది తినకుండా ఇలా వ్రతం చేసుకున్నప్పుడు మనం ఎంత నిష్టగా ఉండాలో అంత నిష్టగా ఉన్నానండి. ఈ పూజ దేవుడికి నచ్చాలని చెప్పి అనుకుంటున్నానండి. దేవుడికే నచ్చాల మన పూజ. కానీ వీడియో తీసి మీకు పెడుతున్నాను, మీకు కూడా నచ్చాలని అనుకుంటున్నానండి. తులసిమాల అయితే ఈ వారం దొరికిందండి. ఎవరో ఒకరు కోరుకొని ఉంటారు ఆ తులసిమాల దొరకాలని నేను పోయిన వీడియోలో చెప్పాను. తులసిమాల దొరికిందండి. ఈరోజు నేను కొంచెం నా ఒంట్లో బాగలేనందువల్ల నేను నైవేద్యాలు అయితే ఏమీ ఎక్కువ చేయలేకపోయానండి. ఉన్న నైవేద్యాలతో దేవుడికి పానకం, చలివిడి, మంచిగా పాలు, బెల్లం అవి పెట్టుకున్నానండి వినాయకుడికి. ఇలా నా పూజను పూర్తి చేశానండి. ఇంకా ఏదైనా మళ్ళీ వ్రతం చేసుకోవాలి మనం అనుకుంటేనండి, మన వీడియోలో మళ్ళీ ఏదైనా వ్రతాలు మొదలు పెట్టాలనుకుంటే కొత్త సంవత్సరం ఉగాది తర్వాతే చేసుకుంటానండి. ఏ వ్రతం చేసుకున్నా ఈ కోరిక తీరి మేము మంచిగా ఉండి మా కుటుంబం అంతా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటూ ఆ పూజని అప్పుడు చేస్తాను. మళ్ళీ ఏ పూజనైనా ఏ వ్రతాలైనా ఇంకా అప్పుడు చేసుకుంటానండి. ఎందుకంటే జనవరి మనం చేసుకుంటామండి అందరము, కానీ మనకు అది కొత్త సంవత్సరం లానే ఉంటుంది. కానీ జనవరి కదండి, అది మనది కాదు అని అంటారు అందరూ. పెద్దవాళ్ళు చెప్పుకుంటుంటే విన్నానండి, అంతగా నాకేం తెలియదు. ఉగాది మనదమ్మా, మనం ఉగాది కొత్త సంవత్సరం వస్తుంది కదా, ఏదన్నా మొదలు పెడితే మళ్ళీ అప్పటి నుంచి మొదలెడదామండి. అప్పుడు చేసుకుంటాను. మళ్ళీ ఈ ఏడుకొండల వాడి పూజ ఏది చేసుకున్నా కూడా అప్పుడు నేను చేసుకుంటానని అనుకుంటున్నానండి. అంతవరకు దేవుడు నా కోరికల్ని తీర్చాలని మీరు కూడా కోరుకోండి. మీ ఇంట్లో కూడా ఈ వ్రతాన్ని చేసుకోండి. ఇలా సింపుల్గా ఏం పెట్టానండి ఇందులో మీరు చూడండి, అన్నీ ఇంట్లోవేనండి. మీరు కూడా మీకు వీలైనంత చేసుకోండి. నేను మీకు వీడియోగా పెట్టాలి కాబట్టి ఇంకా సుందరంగా పెట్టాలి, దేవుడికి ఇంకా అలంకరించాలి, ఇంకా అలంకరించాలి అనుకుంటానండి. కానీ మీరు ఇంట్లో పెట్టుకుంటే సాదా సీదాగా ఇంట్లో ఉన్న పూలేనండి. ప్రతి వారికి నిజంగా ఇంట్లో పూలు ఉంటాయండి, వాటితో చేసుకోండి. ఇంకా మీ పూజకి ఇంకా కళ వస్తుందండి. ఇవి కొనుక్కున్న పూలతో అంత కళ వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ మీ ఇంట్లో పూసిన పువ్వుతో, మీ ఇంట్లో తులసి ఆకులతో చేసుకోండి. ఆ దేవుడికి ఇంకా మీరు మంచిగా చేసుకున్నట్టే అవుతుందండి. నాకు ఇంకా దొరకదు కాబట్టి ఈ బాధ. మా పాప చూడండి, 8వ వారం కాబట్టి అందరం దండం పెట్టుకొని ఇలా అక్షింతలు వేసుకున్నారండి. మా పాప కూడా వచ్చి దండం పెట్టుకొని మంచిగా అక్షింతలు వేసుకుందండి. వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేశారండి. నాకు కొంచెం ఒంట్లో బాగోలేదని వాళ్ళు హెల్ప్ చేశారండి. పిల్లలు కూడా ఇలా ఈ వ్రతాన్ని మందిరంలోనే ఎందుకు పెట్టుకున్నాను 8వ వారం అంటే అండి, నా కులదైవం స్వామితో ఇలా చేసుకోవాలని అనిపించిందండి. ఆ వెండి స్వామిని ఈ వారం పెట్టుకోలేదండి. ఇలా పంచలోహాలతో ఉన్న ఈ వెంకటేశ్వర స్వామిని పెట్టుకున్నానండి. ఈ పెట్టుకొని నా కులదైవం కదండి అది, అక్కడ చేసుకున్నాను నేను. 8 దీపాలు పెట్టానండి. ఈ దీపాలు 7 వారాలకి 7 దీపాలు అనుకున్నాను అండి. 8వ వారం అంటే నేను ప్రతి వారం నా వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేస్తానండి. పిండి దీపారాధన అనుకుని ఒకటి పెట్టానండి. వీడియో లైక్ చేయండి. నేను మీ సరోజిని. Thank you.